Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. విజయవంతంగా నింగిలోకి దూసుకువెళ్లిన ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్, హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్న శాస్త్రవేత్తలు. కలకత్తాలో వైద్యురాలికి జరిగిన ఘటనపై విశాఖ వైద్యుల నిరసన, మాకు భద్రత కావాలంటూ డిమాండ్లు. కళ్ళు చెదిరే రీతిలో ఇంటి కాంపౌండ్ వాల్, వృత్తిపై ప్రేమను చూపించిన రైల్వే అధికారి. పేదలకు మూడు పూటల అన్నం పెట్టాలన్నదే మా ధ్యేయం, మంత్రి గౌతు శిరీష వెల్లడి. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ప్రతిష్టాత్మక ప్రయోగాన్ని సక్సెస్గా నిర్వహించింది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ ఎనిమిది నింగిలోకి దూసుకువెళ్లింది. పదిహేడు నిమిషాల పాటు ఈ ప్రయోగం కొనసాగింది. శ్రీహరికోటలోని మొదటి లాంచ్ ప్యాడ్ నుంచి ఈ ప్రయోగం నిర్వహించారు. ఇటీవల ఇస్రో రూపొందించిన చిన్నపాటి ఉపగ్రహ వాహన నౌక ఎస్ఎస్ఎల్వి డి త్రీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు నింగిలోకి రై రైమంటూ దూసుకువెళ్లింది. ఇందుకు సంబంధించిన కౌంట్డౌన్ శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటల నలభై ఏడు నిమిషాలకు కౌంట్డౌన్ ప్రారంభించారు. దీని ద్వారా నూట డెబ్బై ఐదు కిలోల యూఓఎస్ ఎయిట్ ఉపగ్రహాన్ని భూమికి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉన్న వృత్తాకార కక్షలోకి ఇస్రో ప్రవేశపెట్టనుంది.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. Plus five seconds.
Normal.
Superb liftoff of S S L V D three E O S zero eight mission.
Plus ten seconds.
Sleek rocket searing through the skies.
जी हाँ, यह सफलतापूर्वक उत्थापन S S L V D three launch vehicle का,
Plus twenty seconds.
और यह अपने उद्दिष्ट दिशा की ओर बढ़ चला है।
విశాఖ బీచ్ రోడ్డులో కదం తొక్కిన జూనియర్ డాక్టర్లు. కలకత్తాలో ట్రైనీ డాక్టర్పై అత్యాచార ఘటనపై ఆందోళనకు దిగారు డాక్టర్లు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలా చేస్తూ నిరసనకు దిగారు విశాఖపట్నం వైద్యులు. కేరళలోని పాలక్కడ్లో రైల్వేలో ఉద్యోగం చేసి రిటైర్ అయిన ఓ ఉద్యోగి తన ఇంటి కాంపౌండ్ వాల్ని అందరిలాగా కాకుండా కాస్త విభిన్న రీతిలో నిర్మించాడు. ప్రస్తుతం ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎవరైనా ఇల్లు కడితే తమకిష్టమైన రీతిలో నచ్చినట్టుగా ప్లాన్ చేసుకుని కట్టించుకుంటారు. ఇంకొంతమంది దొంగలు పడకుండా ఉండేలా కొన్ని జాగ్రత్తలు తీసుకుని గోడలపై గాజు పెంకులు లేదా ఫెన్సింగ్ వైర్లతో కట్టించుకుంటారు. కానీ రిటైర్డ్ రైల్వే ఆఫీసర్ తన కాంపౌండ్ వాల్ని కట్టించిన తీరు చూస్తే బుర్రలో ఫ్యూజులు ఎగిరిపోవాల్సిందే అన్నట్టుగా కట్టించాడు. అచ్చం రైల్వే కోచ్లా ఉండే తీరుగా తన కాంపౌండ్ వాల్ని నిర్మించాడు.
పేదలకు మూడు పూటల నాణ్యమైన భోజనం పెట్టి వారి ఆకలిని తీర్చేందుకు తన అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నామని పలాసలో శుక్రవారం ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. అన్నా క్యాంటీన్ను అధికారులు, టీడీపీ నేతలతో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ టి నాగేంద్ర కుమార్, టీడీపీ నేతలు వజ్జో బాబురావు, పి విఠలరావు, గాలి కృష్ణారావు, సూర్యనారాయణ, డొక్కరి శంకర్, రవిశంకర్ గుప్తా, డిఈ కనకరాజు, ఏఈ అవినాష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ల ఫండ్స్ ఐదు వేల కోట్లు తిన్నారు అని సంచలన విమర్శలు చేశారు.
అబద్ధాల హామీలతో గెలిచారో ఆ హామీలను తుంగలో తొక్కి అన్నా క్యాంటీన్ని నిర్దాక్షిణ్యంగా తీసివేసింది. కావాలనుకుంటే ఆ పేర్లు మార్చి వాళ్ళ వైఎస్ఆర్ పథకాల పేరుతో రన్ చేయొచ్చు, కానీ ఎక్కడ కూడా అన్నా క్యాంటీన్ లేకుండా చేసింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వంద రోజుల లోపల ఆయన అమలు చేసిన హామీలు ప్రతిదీ కూడా పేదలకు సంబంధించిందే. ఈ రోజు కూడా కొంతమంది విమర్శలు చేయొచ్చు, ఐదు రూపాయలు కూడా ఎందుకు పెట్టాలని. ఈ రోజు ఇక్కడ నడుపుతున్న బిల్డింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ ఇక్కడ ఉన్న వర్కర్స్ ఖర్చుగా మినిమం పెట్టారు తప్పితే ఉచితంగా పెట్టడానికి ఎటువంటి వెనక ఆలోచన లేదు. మూడు ఈరోజు ఐదు రూపాయలకి మూడు ఇడ్లీలతో పాటు అదే ఐదు రూపాయలకి మూడు పూరీలు కూర అందించడం, అలాగే మధ్యాహ్నం పూట అదే ఐదు రూపాయలకి అన్నము, పప్పు, కూర విత్ పచ్చడి, పెరుగుతో పాటు అందించడం అన్నది ఎంత కమిట్మెంట్ తో తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ పేదల గురించి ఈరోజు అన్ని రకాల పథకాలు తెస్తుందో అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరొక్క మాట, ఈరోజు అన్నా క్యాంటీన్ల గురించి కానీ గతంలో తెలుగుదేశం పార్టీ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడిన వైసీపీ నాయకులు కూడా మీరు కావాలనుకుంటే ఇక్కడ వచ్చి ఐదు రూపాయలు ఇచ్చి తినొచ్చండి, మాకు అలాంటి భేదాలు ఏం లేవు. ఏ నోటితో టీడీపీని తిట్టారో ఆ నోటితో ఈరోజు టీడీపీ పెడుతున్న అన్నా క్యాంటీన్లకు మీరు కూడా వచ్చి భోజనం చేయొచ్చని మేము ఆహ్వానం పలుకుతూ ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు మా అందరి ద్వారా చేయించి నిజంగా తెలుగుదేశం పార్టీలో ఈరోజు కార్యకర్తలుగా నాయకులుగా ఉన్నందుకు మేము గర్వపడేలా అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి పేదలందరి తరపున వాళ్ళందరి తాలూకు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.
చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.